కువారిని వదలక వెంట తిరిగెదవై వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవై నేనును దూతు వేడుకతేయగా వేడిన వారికి కి ఎవరు మా పెద్దలు గురు ఓకే ఇక్కడ కరువులు వచ్చి కరువు వచ్చి అక్కడ వెళ్ళారు ఈ దేవుళ్ళు దొరికినాయి పెట్టెలు పెట్టెలు ఈ దేవుళ్ళు ఉన్నాయి బంగారు దొరికింది కదా అని ఎత్తుకునేస్తారు ఎక్కడ ఉన్నాయి అవి ఈ

సెలెక్ట్ చేస్తామని అని చెప్పి తీసుకొచ్చి పెట్టాను ఇంట్లో పాతి పెట్టాను అందరు మాలో కాపులు అందరు వేయకులు పోయినా పడుకపోయానికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఆడకలు నువ్వు రావడము మా ఎందులో జైలు పట్టకపోవడము నువ్వు వద్దు మా ఇంటిని వద్దు అని బయట వాళ్ళని బయట వేస్తానని తీసుకుపోతుంటే నువ్వు ఏం పర్లేదమ్మా నువ్వు తలకాయ పన్నే తీసుకొచ్చి కనిపించి నువ్వు జొల్ల మూసి బయటికి వెళ్ళిపోవాలి మూసి బయటికి వెళ్ళిపోయాను బయటికి వెళ్ళిపోయాక పిల్లోడు బతికొచ్చిన బతికొచ్చినాక అప్పుడు నీకు ఎంతమంది కావాలో కోరికనే అప్పుడు అడిగినారు అడిగితే లేదు మాకు వద్దు మాకు మంచి మంది అవసరం లేదని మంచిగా తినాలా ఆ కాల మైడ పుట్టడము తినాలి అది ఇక్కడ జరిగిన శనకేశ ఓకే థ్యాంక్ యూ